ప్రియమైన సహోదరి సహోదరులారా, రేడియో వేరితాస్ ప్రేక్షకులారా, జనవరి పద్దెనిమిదవ తారీఖు గురువారం మార్కు శుభవార్త మూడవ అధ్యాయము ఏడవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు ధ్యానం చేసుకుందాం. క్రీస్తు భగవానుడు దైవ ప్రేషిత కార్యం ప్రారంభించిన తర్వాత అనేకులు కూడా ఆయనను అభినందించారు, విశ్వసించారు. ఆయనను తాకాలని, ఆయన చేత స్వస్థత పొందాలని ఉర్రూతులాగారు. కొంతమంది, మరి ముఖ్యంగా తన సొంత ప్రజలు క్రీస్తు భగవానుని నిరాకరించిన సందర్భాలు కూడా మన బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఇతడు యోసేపు కుమారుడు కాడా? ఈయన మరియ కుమారుడు కాడా? ఇతని యొక్క సహోదరి సహోదరులు మన మధ్యలో లేరా? ఇతడు అధికారపూర్వకంగా ఎలా ప్రసంగించగలడు? ఇతడు పాపాలు ఎలా క్షమించగలడు అని ఆయనందు అవిశ్వాసముతో నిరాకరించిన ప్రజలను కూడా చూస్తూ ఉన్నాం. రాను రాను క్రీస్తునాథుని యందు విశ్వాసం పెరగటం మొదలుపెట్టింది. అని యోసేపు కుమారుని విషయాన్ని మర్చిపోయారు, నజరేయుడని మర్చిపోయారు, వీరి యొక్క సహోదరి సహోదరులు మన మధ్యన ఉన్నారని విషయాన్ని మర్చిపోయారు. క్రీస్తు భగవానులో ఉన్నటువంటి దైవత్వాన్ని మాత్రమే ప్రజలు చూడటం ప్రారంభించారు. ఈనాటి సువిశేషంలో ఇది ప్రధానమైన అంశం. ఈనాడు మనం ప్రాంతాలను గమనించినట్లయితే గలిలయ, యూదయ ఆ ప్రాంతం నుండి మరియు నదీ తీరంలో ఉన్నటువంటి తూరు సీదోను పట్టణం నుండి ఆ చుట్టుపక్కల ప్రాంతంలో మొత్తం కూడా ప్రజలు యేసు ప్రభు కోసం ఆయన ఎక్కడ ఉంటే అక్కడికి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొట్టమొదటి కారణం ఆయనను చూడాలని, ఆయనను వినాలని, ఆయనను తాకాలని, ఆయన చేత తన బ్రతుకులు మార్చుకోవాలని. ఈ నాలుగు ప్రధానమైన కారణాల కోసం ప్రజలు తమ పనులను, తమ ఇండ్లను, జంతువులను అన్నిటిని కూడా పక్కన పెట్టి యేసునాథుని వైపే పరుగులు తీయటం ఈనాడు సువిశేషం మనం గమనిస్తూ ఉన్నాం ప్రియమైనటువంటి విశ్వాసులారా. కనుక యేసునందు నిజమైనటువంటి స్వస్థత, నిజమైనటువంటి రక్షణ, నిజమైనటువంటి శాంతి సమాధానాన్ని ఉన్నాయని గ్రహించిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ ప్రజల వలె యేసు వైపు నడవడం మనం గమనిస్తూ ఉంటాం. ఈనాడు కూడా మనమందరం కూడా ఈ ప్రజల మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. యేసు ఎక్కడ ఉంటే మనం అక్కడికి వెళ్ళగలగాలి.
ఆయనతో ప్రయాణం చేయడం కోసం మనం అందరం ప్రయాసపడాలి. ఆయనను చూడాలని, ఆయన వాక్కును వినాలని, ఆయన యొక్క స్పర్శను పొందాలని, ఆయన యందు స్వస్థత కలిగి జీవించాలని మనం కూడా ప్రయాసపడాలని మనమందరం కూడా ఈనాడు దేవుని విశ్వాసంతో ముందుకు సాగుదాం. కనుక క్రీస్తునాథుడు మనం ఒక అడుగు ముందుకేసినప్పుడు ఆయన పది తొమ్మిది అడుగులు ముందుకేసి మనలను మన కుటుంబాలను దీవించడానికి వస్తాడని ఈనాడు సువిశేషం మనకు తెలియజేస్తూ ఉంది. కనుక ప్రయాసపడదాం. యేసు ప్రభుని మనం చూడాలి. యేసు ప్రభుని యొక్క ఆ పర్సనల్ ఎక్స్పీరియన్స్ మనం పొందాలి. ఆయన్ని స్పర్శించగలగాలి. ఆయన వాక్కు మనలో నవనూతనమైన జీవితాన్ని పెంపొందించాలని ఈనాడు మనమందరం కూడా దేవునికి మన జీవితాలను సమర్పించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనలను మన కుటుంబాలను దీవించునుగాక.